ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉండాలా అనే నినాదంతో SMB ఫౌండేషన్ మరియు కిమ్స్ మరియు సుశీల నేత్రాలయ వైద్యశాలల మరియు డాక్టర్ల ఆధ్వర్యంలో కర్నూలు పట్టణంలోని విజ్ఞాన్ సుధా స్కూల్లో ఈరోజు ఉచిత హెల్త్ క్యాంపెయిన్ ఏర్పాటు చేశాము. ఈ క్యాంపెయిన్లో అందరూ వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు డాక్టర్లతో చెప్పుకొని ట్రీట్మెంట్ చేసుకుంటున్నందుకు SMB ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ మరియు కిమ్స్ వారికి మరియు సుశీల నేత్ర వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో అలాంటి ఆరోగ్యం కాపాడుకోవటం కోసం ఈరోజు చాలామంది చాలా చోట్ల పోయి వైద్యం చేసుకొని డబ్బులు లేని పరిస్థితుల్లో ఇబ్బందులు పాలవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి హెల్త్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు కిమ్స్ వాళ్ళు ఎంతో సహృదయంతో ముందుకొచ్చి మేము ఇలాంటి కార్యక్రమాలకి ముందుంటామని ఈ ఏర్పాటును వాళ్ళు కూడా మాతో పాటు కలిసి చేస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క వైద్యాన్ని టోటల్ కమర్షియల్గా చూడకుండా ప్రతి ఒక్క హాస్పిటల్ వాళ్ళకి, ప్రతి ఒక్క కార్పొరేటర్ హాస్పిటల్ వాళ్ళకి ఈ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మానవత్వంతో వాళ్ళకు కూడా కొద్దిగా ట్రీట్మెంట్ చేయండి. ఇప్పుడు కొన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని ట్రీట్మెంట్లు చేస్తున్నారు. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకు కూడా కొంతమందికి మీ యాజమాన్యాలకు చెప్పి కొద్దిగా రాయితీలు కల్పించి ఇబ్బందులు కలిగించకుండా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా హాస్పిటల్ వారికి కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఒక ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని కాదు, నెలలో ఒక నాలుగు క్యాంపెయిన్లు ఏర్పాటు చేయబోతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు మీ యొక్క ఆరోగ్యాన్ని వచ్చి చెక్ చేసుకొని దానికి కావాల్సిన సలహాలు డాక్టర్లు ఇస్తారు. ఆ సలహాలు పాటించుకుంటూ దానికి కావాల్సిన ట్రీట్మెంట్లు చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.